కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడుతుంది. ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణ పనులతో పాటుగా జాతీయ రహదారుల పునర్నిర్మాణం, అదేవిధంగా కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన అనేక అడుగులు వేగంగా పడుతున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్కు మరొక మణిహారం లభించింది. ఆంధ్రప్రదేశ్లో బుల్లెట్ రైలు పరుగులు పెట్టేందుకు మార్గం సుగమమైంది. అవును, రాష్ట్రంలోని కీలక ప్రాంతాల మీదుగా రెండు హైస్పీడ్ రైలు కారిడార్ల నిర్మాణానికి కేంద్రం ప్రాథమికంగా ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతి మీదుగా హైదరాబాద్ చెన్నై కారిడార్, రాయలసీమ జిల్లాల గుండా హైదరాబాద్ బెంగళూరు కారిడార్లను నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టులతో రాష్ట్ర రవాణా వ్యవస్థ రూపురేఖలు పూర్తిగా మారనున్నాయని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ చెన్నై మధ్య నిర్మించే బుల్లెట్ రైలు మార్గం రాజధాని అమరావతి సిఆర్డీఏ మీదుగా వెళ్లనుంది. మొత్తం 744.5 కిలోమీటర్ల పొడవైన ఈ అలైన్మెంట్కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ కారిడార్లో ఆంధ్రప్రదేశ్లోని అత్యధికంగా 448.11 కిలోమీటర్ల మేర ట్రాక్ ఉంటుంది. ఏపీ పరిధిలో అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, తడ వద్ద మొత్తం 8 స్టేషన్లను నిర్మించనున్నారు. తెలంగాణలో 6 స్టేషన్లు ఉంటాయి. ఈ మార్గం శంషాబాద్ నుంచి నార్కెట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం మీదుగా ఏపీలోకి ప్రవేశించి సిఆర్డీఏ గుండా వెళ్తుంది. మరోవైపు రాయలసీమ వాసులకు ప్రయోజనం చేకూర్చేలా హైదరాబాద్ బెంగళూరు కారిడార్ను రూపొందించారు. 576.6 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ మార్గం ఎక్కువగా ప్రస్తుత జాతీయ రహదారికి సమాంతరంగా సాగుతోంది. ఈ మార్గంలో ఏపీ పరిధిలో కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, హిందూపురం స్టేషన్లతో పాటుగా కియా పరిశ్రమను దృష్టిలో ఉంచుకొని శ్రీ సత్యసాయి జిల్లా దుదెబండ వద్ద మరో స్టేషన్ను ప్రతిపాదించారు. ఈ కారిడార్లో ఏపీలో 263.3 కిలోమీటర్ల మేర రైలు మార్గం ఉంటుంది. ఈ రెండు కారిడార్లు పూర్తవడంతో పాటు ఇప్పటికే ప్రతిపాదనలో ఉన్న బెంగళూరు చెన్నై ప్రాజెక్టు కూడా అందుబాటులోకి వస్తే హైదరాబాద్, అమరావతి, చెన్నై, బెంగళూరు నగరాల మధ్య ఒక Bullet Train చతుర్భుజి ఆకారంలో ఏర్పడుతుంది. దీనివల్ల ఈ మహానగరాల మధ్య ప్రయాణ సమయం కేవలం 1 గంట లేదంటే 2 గంటల వరకు తగ్గిపోనుంది. ఇది వాణిజ్య, పారిశ్రామిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని నిపుణులు కూడా భావిస్తున్నారు.